ఆఖరి ప్రేమలేఖ నాటిక. రచనా నిర్వహణ శ్రీ సత్యం శంకరమంచి. ఇందులో Shri K Venkateswararao, Shrimati Kamalakumari, Shri M Vasudevamurthy, Shri Putsa Purnanandam, Shri Nanduru Subbarao, Shri C Rammohan Rao పాల్గొంటున్నారు. ఆఖరి ప్రేమలేఖ నాటిక.
ప్రియమైన సుశీలకు, ఇది నీకు నేను రాసే ఉత్తరాల్లో చివరిది. ప్రపంచంలో నేను ఇంకే పని చేయబోవడం లేదు ఉత్తరం రాశాక. ఇది నా జీవితం ఆఖరణ నిర్వర్తించే కార్యం. అదిగో ఆ పక్కన విషం. నీకు ఈ లోకానికి దూరంగా, బహుదూరంగా తీసుకెళ్లే అమృతం. ఎన్నడన్నా అనుకున్నానా నా ఆఖరి క్షణాలు నీకు ఉత్తరం రాస్తూ గడుపుతానని? మొన్ననే తెలిసింది చూసి నా బ్రతుకుని తల్లకిందులు చేసిన వార్త.
ఇదిగో నాయనా, శంకరం అంటే నువ్వేనా?
మరేనండి,
చంపావు కదయ్యా. పోనీలే, ఇప్పటికైనా దొరికావు. పోతే ఇంతకు చింతాకులు రామచంద్రరావా, సోమవరపు రామచంద్రరావా నువ్వు?
నేను రెండూ కాను. నా పేరు వేదుల రామం.
శాంతం చంపావు పో. మా తండ్రి నువ్వేనా? నీకోసం కూడా వెతుకుతున్నానయ్యా, నీ పేరు కూడా లిస్టులో ఉంది.
ఇంతకీ సంగతి ఏమిటండి?
ఇంకేముందయ్యా, కళ్యాణం. జానక్య కమలామల అంజలి కూటి. ఇదిగో ఇదిగో నాయనా నీ శుభలేఖ.
ఎవరిదండి?
ఎవరిదేమిటయ్యా, కాశీపొట్ల సుబ్బరామయ్యారు. అంటే మా పింతల్లి మేనత్త కొడుకు ప్రథమ పుత్రికైనటువంటి సుశీలాదేవి బిఏకిన్ను వారి అక్క కుమారుడైన శేఖరం బీకిన్ను ఇచ్చి వివాహం.
ఏమిటి?
ఇదిగో కార్డు.
సుశీలకు పెళ్లి? సుశీలకు పెళ్లి శేఖరంతోట?
ఏమిటయ్యా అలా నీళ్లు నవ్వుతావు? పెళ్ళే ఎల్లుండి విధియా బుధవారం.
నా సుశీల పెళ్లి శేఖరంతోట? నీ సాహచర్యంలో తలపండి ఈ జీవితాన్ని ముగిద్దామని ఆశలు పెట్టుకున్నాను. కానీ నువ్విలా నా నుంచి విడిపోతావని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఏనాడు ఆ బాట మొదట్లో నన్ను విడిచి వెళ్ళిపోయావో ఆ క్షణాన్ని అనుకున్నాను, నేను ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళక తప్పదని. నాకు మరణం తప్ప శరణ్యం లేదు. నేను ఒంటరిగా ఈ గుండె గాయాలతో చెట్లు, పువ్వులు, పిల్లలు నా ఒంటరితనం చూసి నవ్వుతుంటే ఈ ఎడారి ప్రయాణం చేయలేను.
నేను వెళ్ళిపోతున్నాను. ఈ ఉత్తరంలో నా ప్రాణం ఉంది సుశీల. నా ఆశలు, నా బాధలు, నా తెగిపోయిన పూలమాలలు, నా గాథ, నా ఊపిరి అంతా అంతా ఈ ఉత్తరం. దీన్ని నువ్వు శాంతం చదివితే అర్థాంతరంగా ముగిసిన నా బతుక్కు ఒక అర్థం, నా ఆత్మకు శాంతి. నిన్ను పెళ్లి కూతురుని చేస్తున్నారా సుశీ? నీ కాళ్ళకి పసుపు రాసి పారాణి పెడుతున్నారా? నాకెప్పుడో ఓసారి కలొచ్చింది, నీ చిట్టి పారాణి పాదాలను ముద్దు పెట్టుకున్నట్టు. ఆ మర్నాడు
ఓ రాము, ఎందుకు ఎందుకు అలా చూస్తున్నా?
ఏం చూడకూడదా?
భగవంతుడు కళ్ళేస్తే చూడకూడదని ఎవరు శాసించగలరు?
నువ్వు శాసిస్తే నేను శిరసావహిస్తాను గనక.
అలాగా?
సరే గాని చూసి, నీ పాదాలకి పారాణి పెట్టుకుంటే చూద్దామని ఉంది.
పారాణెందుకు, గోరింటాకు పెట్టుకుంటాను, చక్కా నాలుగు రోజులుంటుంది.
ఆఖరిసారిగా నిన్నొక్కసారి చూద్దామనుంది. ఒక్కసారి నీ నీలి కళ్ళల్లోకి, నీ కళ్ళల్లోని మెరుపులోకి చూడాలనుంది. నీ పూరేకుల పెదవులు విప్పి మళ్ళీ నా పేరెట్టి సాయం సంధ్య లాంటి నీ సాన్నిధ్యంలో ఒక్క క్షణం ఒక్క క్షణం కూర్చుందామనుంది. ఎవరికీ కనిపించకుండా పారిజాతం కొమ్మల చాట నుంచి పెళ్లి అలంకారాలతో నిన్ను ఒక్క రెప్పపాటు ఒక్క రెప్పపాటు చూద్దాం. ఆ దృశ్యాన్ని గుండెల్లో దాచుకుని కళ్ళు మూద్దామనుంది. అసలు నేను ఎందుకు రావాలి మీ ఇంటికి? నేనొచ్చి నిన్ను చూడకపోతే పోయేదేముంది? హాయిగా సంతోషంగా పెళ్లి చేసుకుని సుఖంగా కాపురం చేయబోతున్నావు నువ్వు అని వదులుకుని వెళ్ళిపోతున్నాను నేను. ఈ లోకం, ఈ నవ్వులు, ఈ ఇంద్రధనస్సు రంగులు, ఈ నిర్మలమైన నీళ్లు, ఈ పగడాల్లాంటి చేపలు, కేరింతలు అన్నీ మీవి. నాకేమున్నాయి చూసి? నాకేమున్నాయి? నా చీకటి, ఈ చీకట్లో కేకలు, ఘోషలు, పగులుతున్న గుండెలు, కళ్ళు చిట్లిపోయేటట్లు ఏడుపులు. ఇది ఇది నా లోకం. నా లోకానికి నీ లోకానికి పొత్తు కుదరదు. మీ లోకపు తలుపులు నేను వస్తే మూసివేసి పడ్డాయి. నాకు అందులో ప్రవేశార్హత లేదు. ఆ రోజు ఆ రోజు నిన్ను మొట్టమొదటిసారిగా కలుసుకున్న రోజు జ్ఞాపకం ఉందా చూసి? నువ్వు మీ నాన్న మా ఊరు చూడ్డానికని వచ్చారు. ఆ రోజు నేను పుట్టినరోజు లాంటిది.
అమ్మాయి, నేనింత దేశం చూశాను కానీ ఇంత ప్రశాంతంగా ఉన్న ఊరు చూడలేదమ్మా. చుట్టూ ఇన్ని చిన్ని చిన్ని గుళ్ళు, మధ్య బ్రహ్మాండమైన అమరేశ్వరాలయం, పక్కన కృష్ణానది. ఓహో, చాలా గొప్పగా ఉంది.
ఊళ్ళో పూజారి వచ్చినట్టున్నాడు, వెళదామా?
పదమ్మా. అబ్బా, ఇన్ని మెట్లెక్కేసరికి కాళ్ళు పీక్కుపోతున్నాయి.
నాన్న, ఈ శాసనం ఏమిటి? ఇది తెలుగులాగే ఉంది కానీ నాకు అర్థం కావడం లేదే.
అది కోటకేతరాజుల నాటి శాసనం అండి. అది ఆనాటి తెలుగు లిపి.
మీరు
ఎవరు నాయనా నువ్వు?
మరి ఈ ఊరేనండి. ఇలా ఈ శాసనం దగ్గరికి వచ్చి చాలా మంది తెలియక తికమక పడుతూ ఉండడం నేను చెప్పడం మామూలే.
అలాగా? అయితే నాకు ఇక్కడ విషయాలన్నీ వివరంగా చెప్తారా?
తప్పకుండా. ముందు
హరికేశేభ్యో నమస్తారాయ సంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
దేవదర్శనం చేసి వద్దామండి, తర్వాత మాట్లాడుకుందాం. గంటలు మోగుతున్నాయి. ఉన్నట్టుండి నువ్వు నా వైపు చూశావు. నీ కళ్ళు వెలుగుతున్నాయి. నీ నుదుటి మీద గుండ్రని కుంకుమ వెలుగుతోంది. నా వైపు నిర్భయంగా, ఆశగా, నా గుండెలోకి తీక్షణంగా చూశావు. అలా ఎందుకు చూశావు? ఎందుకు చూశావు శశి? నేను తట్టుకోలేకపోయాను. నేను తలడిల్లిపోయాను. ఆ మంగళవాద్య నినాదాలలో, ఆ వేదమంత్రోచ్చారణలో, నీ చూపుల వరప్రసాదంలో నేను ఉన్మత్తుణ్ణైపోయాను. నేను నీ వైపు చూశాను. కర్పూర నీరాజన అరుణములో మునిగిపోయిన మహాదేవుణ్ణి చూసి నన్ను నీ దగ్గరికి చేర్చమని కోరుకున్నాను. అదే మొదలు, అదే నాంది.
ఈ దేవాలయం, పక్క రుదచేస్తూ పోతున్న కృష్ణానది, ఈ ప్రశాంతత నాకెంతో బాగున్నాయి. ఏమండి, మీది ఈ ఊరేనన్నమాట?
ఏమండి? అవునండి.
అదృష్టవంతులు.
ఈ ఊళ్ళో పుట్టినంత మాత్రాన అదృష్టవంతులవుతారండి.
మాది పట్నం.
నేను అడగలేదే.
అడగంది చెప్తే అది మాట కాదా?
ఆ మాటే, కానీ అప్రస్తుతం అవుతుంది కదా.
అయితే మాట్లాడండి.
కోపం తెచ్చుకోకండి, నేను నవ్వుతూ అన్నాను.
కనీసం కోపమైనా ప్రస్తుతమని గుర్తించారు, సంతోషం.
అటు చూడండి.
ఆ ప్రహరీ చివరగా సాయం సంచికి గాలిగోపురం శిఖరాలు ఎర్ర ఎర్రగా మెరుస్తుంటే ఆ శిఖరాల చుట్టూ కొన్ని వందల పావురాళ్లు ఎగురుతూ గోళ్లలోకి చేరుకుంటున్నాయి. చూశారా?
అవును, అవి గూళ్ళలోకి వెళ్లడం, తిరిగి పరిగెత్తడం, ఆ రెక్కల తపతపలు, ఆ కువకువలు, నీలి ఆకాశం కింద ఆ గోపుర శిఖరాలపై కొన్ని వందల పావురాళ్లు. ఓహ్, నాకు బొమ్మల గీత రాదు కానీ లేకపోతే ఎంత గొప్ప దృశ్యం.
కిందకి దిగుతున్నావు, నువ్వు నా పక్కగా నడుస్తున్నావు. నేను నీ పక్క నడుస్తుంటే నా అంత అదృష్టవంతుడు లేడు అనుకున్నాను. నాకు మహాభాగ్యం దొరికినట్టు అనిపించింది. అలా ఎంత దూరమైనా నడవాలనిపించింది. ఆ చీకట్లో నీ తెల్లని పైట నాకు తగిలినప్పుడు మబ్బుల్లో తేలిపోతున్నట్టు అనిపించింది. నా మనసు ఉల్లాసంగా ఎగిరింది. తర్వాత చదువు కోసం పట్నం వచ్చినప్పుడు మీ ఇంటికి వద్దామని, నీ నీలి కళ్ళు మళ్ళీ మళ్ళీ చూద్దామని ఎంతో అనిపించేది. కానీ ఏదో సంకోచం ఏదో సంకోచం నన్ను ముందడుగు వేయనీలేదు. ఒకరోజు మీ నాన్నగారు అనుకోకుండా కలిశారు.
ఇదిగో అబ్బాయి, ఇలా రా.
ఓహో, మీరా? నమస్కారం అండి.
ఏమిటోయ్, పట్నం రాగానే మా ఇంటికి రమ్మన్నానా? వచ్చావా మరి? భలేవాడి భయ్యా.
మరేం లేదండి. మరి
మరేం లేకపోవటం ఏమిటి, నువ్వు మా ఇంటికి రావాల్సిందే, మా ఇంట్లో భోంచేయాల్సిందే.
మరండి మరి
ఏమిటయ్యా మరి, నువ్వు వేదులు వారి అబ్బాయి కదూ, మాకు కావాల్సిన వాడివే. ఈ నీళ్లు నవలక పద.
నేను ఇంట్లో అడుగు పెట్టగానే నువ్వు ఎదురయ్యావు. నీ కళ్ళు నా కోసం ఎదురు చూస్తున్నట్టు అనిపించింది. నిరీక్షణలో అలిసిపోయిన పువ్వుల్లా ఉన్నాయి నీ కళ్ళు. నువ్వు తృప్తిగా హాయిగా నవ్వావు. నాకు స్వర్గద్వారాలు తెరిచినట్టయింది. మూగగా బాధగా చూశావు. నేను గిలగిల్లాడిపోయినాను. జాలిగా ఆర్ద్రంగా పలకరించావు.
కాలేజీలు తెరచినప్పటి నుంచి రోజూ వస్తారని ఎదురు చూశాను. అసలు మేం జ్ఞాపకం ఉన్నావా?
అలా అనుకు సుశీల, నేనే సంకోచించి రాలేదు.
ఎందుకు సంకోచం?
ఎందుకంటే ఎందుకో
మహా గొప్ప పని చేశారు. పోన్లేండి, ఇవాళ్ళకైనా వచ్చారు. లేచి కాళ్ళు మొహం కడుక్కోండి.
నేను బెరుకు బెరుకుగా భోంచేశాను. భోజనం ముగించి హాల్లోకి వచ్చి కూర్చున్నాను. నువ్వు కొంచెం సేపట్లోకి వచ్చేసావు. నా కోసం త్వరగా లేచి వచ్చావనిపించింది. ఇద్దరు ఎదురు ఎదురుగా కూర్చున్నాం. నేనేమి మాట్లాడలేకపోతున్నాను. నువ్వు తమలపాకులు ఈ నెల తీస్తూ మధ్య మధ్య నన్ను చూసి నవ్వుతున్నావు. కొంచెం సిగ్గుపడినట్టు నవ్వావు. ఆ రాత్రి ఇంటికి వెళ్ళి ఆలోచిస్తేనే గాని కారణం తట్టలేదు.
నువ్వు తాంబూలం నవ్వులుతూ మధ్య మధ్య నాలుక బయట పెట్టి పండిందో లేదో అని చూసుకుంటున్నావు. కానీ అందులో నన్ను చూసి వెక్కిరింపు కూడా ఉంది. ఎర్రని నీ పెదవులు మెరుస్తున్నాయి. కళ్ళు చికిలించి చిలిపిగా నవ్వావు. నేను పెదవి నొక్కి పెట్టి మూగగా బెదిరించాను. మూగగా ఒకళ్ళకొకళ్ళం కవ్వించి నవ్వుకున్నాం. నీ పండిన పెదవుల పైన నవ్వులు చిందులు తొక్కుతున్నాయి. అలా నిన్ను చూస్తూ కూర్చుంటే నాకు ఈ ప్రపంచంలో నాకు ఇంకేమీ అక్కర్లేదనిపించింది. నేను లేచి వచ్చేటప్పుడు మరి ఇంక పెడతాను.
మళ్ళీ ఇప్పుడు
నాలుగు రోజులు పోయాక.
కాదు, రేపే.
కాదు, ఎల్లుండి.
రేపే. కాలేజీకి సెలవుగా?
అవును, రేపే.
తప్పకుండా.
తప్పకుండా. విచ్చిన పువ్వు లాంటి నీ కళ్ళు, వెన్నెల లాంటి నీ చిరునవ్వు చూస్తుంటే నేను మోగబోతున్నాను. మాటలు సరిగ్గా రావడం లేదు. ఓ మహాసౌందర్యాన్ని చూసినప్పుడు కలిగే అచ్చెరువు లాంటిది ఏదో కలుగుతోంది. ఆ రోజు నుంచి ప్రతి ఆదివారం మీ ఇంటికి వస్తుండడం అలవాటైపోయింది. ఓసారి నువ్వే అన్నావు, ఆదివారం నేను వస్తానని ఎదురు చూడడం నీ జీవితంలో ఓ భాగం అయిపోయిందని. పొద్దుపోయేదాకా మీ ఇంట్లో కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, ఒకటి రెండు సార్లు టీ తాగడం, మీ దొడ్లో ఇద్దరం కలిసి చెట్లకు నీళ్లు పోయడం, అలసిపోయి పారిజాతం చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకోవడం, అబ్బా, నేను ఎప్పటికీ మర్చిపోలేను చూసి. చూసి
ఎందుకలా చూస్తావు నా వైపు?
ఎదురుగ్గా నువ్వు ఉన్నావని కళ్ళు మూసేసుకోమంటావా?
నువ్వట్లా నా కళ్ళలోకి చూడకు బాబు, నాకు అదోలా ఉంటుంది.
సుశీ, నాకు వరం ఇస్తావా?
ఓ కోరుకో.
ఎల్లప్పుడూ నీ కళ్ళ వెలుగు నాపై ప్రసరించాలి. నీ సాన్నిధ్యంలోని ప్రశాంతత నాకు శాశ్వతం కావాలి.
ఏమిటో నువ్వు మాట్లాడేది నాకేం తెలియడం లేదు.
తెలియలేదే, తెలిసేడు చెప్తాను ఇలా.
అబ్బా, నా చెవి, అబ్బా నా చెవి వదులు బాబు.
ఇప్పుడు అర్థమైందా?
మోటు
మరైతే నేను పెడుతున్నాను, నాకు పని ఉంది.
ఉండు, దండ పూర్తయింది. ఈ పువ్వులు రెండు తీసుకెళ్దు గాని.
పువ్వులు నాకేం అక్కర్లే, నేనేం ఆడపిల్లను కాను.
అలాగా, నాకు ఆ సంగతి తెలియదే. నా అజ్ఞానాన్ని క్షమించండి.
మరి నేను పెడుతున్నాను.
మాలయ్యేదాకా ఉండు.
కానీ ఇంకెంతసేపు రోజల్లా లేట్టున్నావు.
నువ్వలా విసుక్కుంటే నేను అసలు కట్టను బాబు.
ఏ, నా కోసం కట్టుకుంటావా?
నాకోసమే కట్టుకుంటున్నాను, నా ఇష్టం వచ్చినంతసేపు కట్టుకుంటాను.
ఎవరి మెళ్ళో వేయడానికో.
ఉన్నావుగా ఎదురుగా కోతివి.
ఒక ఆదివారం మధ్యాహ్నం నేను వచ్చేటప్పటికీ నువ్వు ఎప్పటిలాగా వసారాలో కూర్చొని నా కోసం ఎదురు చూడటం లేదు. హాల్లో ఎవరూ లేరు. కొంచెంసేపు కూర్చున్నాను, విసుగుస్తుంది.
ఎంతసేపు అయింది నాయన వచ్చి? అమ్మాయి సుశీ, రామం వచ్చాడు, హాల్లో కూర్చున్నాడు.
వెళ్తున్నా నానా.
ఏం చూసి ఒంట్లో బాగాలేదా?
బాగానే ఉంది. కాఫీ కావాలా?
ఓహో, కావాలా అని అడిగివ్వడం మర్యాద కాబోలు. నాకు అక్కర్లేదు, నేను ఇప్పుడే తీసుకొచ్చాను.
పర్వాలేదు, ఇంకోసారి.
ఏమిటి అలా ఉన్నావు?
ఏ బాగానే ఉందనే.
ఇవాళ ఏదో కొత్త అమ్మాయి దగ్గర కూర్చున్నట్టుగా ఉంటేను.
అలాగా?
ఇవాళ పొద్దున్న ఎవరి మీద యుద్ధం చేశావా? అదే ఎవరితో పోట్లాడేవని?
నేనెవరితో పోట్లాడలేదు. అయినా నేను ఎందుకు పోట్లాడతాను?
ఆహా, పోట్లాడడం పెద్ద నేరం కాదుగా, పైగా మీ హక్కు కూడాను.
పోట్లాడవలసిన అవసరం నాకేం లేదు.
బహుశా నేను వచ్చాకే అవసరం కలిగి ఉంటుంది.
అయితే నీతో పోట్లాడుతున్నానా?
నీ ధోరణి అలా ఉంది మరి.
నా ధోరణి అంతా. ఆ సంగతి నీకు ఈపాటికే తెలుసుండాలి.
తెలిసింది తెలిసింది. రోజూ కొన్ని కొత్త కొత్త రంగులు.
రంగులా? రంగులేమిటి? ఏమిటా మాటలు?
సారీ సుసి, ఏదో అనేశాను.
అనడమే నీ వంతు. బాధ నీది కాదుగా.
ఎందుకు అలా చిరాకు పడతావు? నీకు ఇష్టం లేకపోతే నన్ను వెళ్ళిపోమని చెప్పరాదు.
అమ్మాయి, బావ దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందా?
వచ్చింది నానా.
వాడి అడ్రస్ మారిందటగా. ఏది కార్డు? జవాబు రాయాలి.
మీ శేఖరం బావ ఇంజనీర్ కదూ?
అవును.
ఏ కంపెనీలో?
ఏదో పోనిదు.
మరైతే నేను వెళ్ళొస్తాను. నువ్వు వద్దని లేదు, కాసేపు కూర్చోనలేదు, నువ్వు నవ్వలేదు, సాయంత్రం కాలేదు, పారిజాతాలు లేవు. నేను గబగబా నా గదికి వచ్చేశాను. నువ్వు నాకు దూరం అయిపోతున్నావేమోనన్న అనుమానం గుండెలు పీకుతుంది. నువ్వు నాకు అన్యాయం చేస్తావా? మనస్సులో ముళ్ళు, ఒళ్ళంతా నొప్పులు, ఆ రాత్రి జ్వరం. ఆ మర్నాడు నువ్వు వచ్చావు. నా నుదుటికి నీ చెయ్యి చల్లగా తగిలింది. నన్ను చూడ్డానికి వచ్చావు. జాలిగా ఓదార్పుగా చూశావు. నీ కళ్ళు బాధగా కొట్టుకుంటున్నాయి. నా ముఖమంతా నివిరావు. నా మనసు హాయిగా ఊగుతోంది. ఈ అకస్మాత్ అమృత వర్షానికి తట్టుకోలేకపోయా. నా కళ్ళంట కన్నీళ్లు.
చచ్చ, ఏమిటి తప్పు?
నాకు అన్యాయం చెయ్యక చూసి.
వద్దు వద్దు రాము, అలాంటి మాటలొద్దు. నిన్న జరిగింది మర్చిపో. నిన్న ఏదోలా అయిపోయింది, నా మనసు బాగోలేదు, మర్చిపో.
కానీ ఆ మర్నాడు నేను మీ ఇంటికి వచ్చేసరికి మీరంతా ప్రయాణం అవుతున్నారు.
అమ్మాయి, నా చేతికర్ర ఎక్కడా? నా పెట్టె సమంగా సర్దావా?
ఏమిటో హడావిడిగా ఉంది, ప్రయాణమా?
మరే
మా శేఖరం ఉన్నట్టుండి నిన్న రాత్రి వచ్చాడు నాయన. ఈ పూటే హైదరాబాద్ బయలుదేరమన్నాడు. ఓ నెల రోజులు ఉండి వస్తాం.
శేఖరం వచ్చాడా?
సరే గాని నిన్న నువ్వు ఇచ్చిన పుస్తకం చదివాను, మరొకటి ఇస్తావా?
ఎందుకు? హైదరాబాద్లో చాలా పుస్తకాలు దొరుకుతాయి.
నా మీద కోపం వస్తే నన్ను వేధించే పద్ధతి కాబోలిది.
కోపం ఎందుకు, ఉన్నమాటే కదా.
ఏమిటి రాము నువ్వనేది? నన్ను హైదరాబాద్ వెళ్ళొద్దంటావా? చెప్పు, మానేస్తాను.
ఏమిటి, నేను వెళ్ళొద్దంటే మానేస్తావా? చూసి మరేం లేదు, మళ్ళీ ఎప్పుడొస్తావోనని అలా అన్నాను.
మరీ చిన్నపిల్లవాడైపోతున్నావు. పది పదిహేను రోజుల్లో వచ్చేస్తా.
మీ నాన్న నెలంటామన్నారు, నువ్వేదో దాస్తున్నావు.
అబ్బే ఏం లేదు, ఇప్పుడే వస్తా, కూర్చో.
మీరే కదూ రాము అంటే?
అవునండి.
నేనెవరో మీరు గుర్తించి ఉండాలి.
శేఖరం.
కరెక్ట్. అంతేకాదు, రామనాథం గారి మేనల్లుణ్ణి. మీతో ముఖ్య విషయం మాట్లాడాలి, కూర్చోండి.
Thank you.
Sushi పట్ల మీరేదో ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టున్నారు. ఆమె నా కాబోయే భార్య.
అబద్ధం.
రామంగారు, నేను మీకు శత్రువుని కాదు. నేను విలన్లా మాట్లాడుతున్నానని మీరు అనుకోకండి. సుశీ నాకు మేనకోడలు, పుట్టినప్పటి నుంచి నా భార్య. మీరు ఏ ఆధారంతో ఆశలు ఆరాధనలు పెంచుకున్నారో నాకు అర్థం కావటం లేదు.
సూర్యోదయాన్ని ఆరాధించడానికి ఆధారం ఆజ్ఞ అనవసరం అండి.
సుశీ సూర్యోదయం కాదు రామంగారు, నా ఇంటి దీపం, నా ఇంటి వెలుగు. నాకే పరిమితం. ఇది స్వార్థం కాదు, జీవన సత్యం.
మీ మీరు సుశీల్ని అడిగి చూశారా?
అడగక్కర్లేదు. సుశీ నా భార్యగా పుట్టింది, నా భార్యగా పెరిగింది. ఇది ఇంకో రకంగా కావటానికి వీల్లేదు.
బాంధవ్యాలు ఎంత బలమైనవో అనురాగం అంతకు వేయి రెట్లు బలమైంది.
రామంగారు, నేను సుశీని ప్రేమించడం లేదనుకుంటున్నారు.
మీకంటే లక్ష రెట్లు అధికంగా ప్రేమిస్తాను. మీకు తెలియదు మిస్టర్ రాము, సుషి నాకు కావాలి, నా ఇంటికి రావాలి, వచ్చి నా చీకటికి దీపం పెట్టాలి. లేకపోతే లేకపోతే మా కుటుంబాలు చిందరవందరైపోతాయి.
ఏమండి, మీ చీకటి తొలగించుకోవడం కోసం నన్ను అంత కోపంలో తోసేయడం మీ చేతిలో లేదు. సుశీ నాది, సుశీ నాది, సుశీ
రాము, బావా,
సుశీ
సుశీ.
రాము.
ఆఖరికి నువ్వు శేఖరాన్ని చేసుకోవడాన్ని నిర్ణయించుకున్నావు. నువ్వు నా దానివని, ఆ సోగ కళ్ళు నావని, ఆ ఎర్రటి చిట్టి పెదవులు నావని, నీ ముంగురులు దిద్ది నీ నవ్వులతో గుండెలు నింపుకొని బ్రతుకులో ప్రతి క్షణం ప్రతి క్షణం నీతో కలిసి అనుభవిస్తానని పెట్టుకున్న ఆశలు నేల కూలిపోయింది. నువ్వు పెడపెళ్లాడే పట్టు చీర కట్టుకుని, నుదుటి మీద చంద్రవంకల కళ్యాణ తిలకం పెట్టుకుని, బుగ్గన వెక్కిరింపుగా చాదు చుక్క అద్దుకుని, వెనక పూలజడ భారంగా కదులుతుంటే బరువుగా అడుగులు వేసుకుంటూ కళ్యాణ మంటపం మీద నా పక్కన పీటల మీదకొచ్చి కూర్చుంటామని కట్టుకున్న ఆశల మేడలు కళ్ళ ముందే కూలిపోయింది. నీ చేత్తో బొమ్మ గీసి నువ్వే ఎందుకు చెరిపేశావు చూసి? అయిపోయింది చూసి, అయిపోయింది. పువ్వులు వాడిపోయాయి, తెల్లటి వెలుగు రేఖలు పాలిపోయాయి. బతుకులో జీవం పోయి శవంలా నేను బతకలేను. ఎవరి చుట్టూ నా బతుకంతా చుట్టుకొని అదే జీవితానికి పరమార్థం నమ్ముకున్నానో వాడు లేకుండా జీవించడం వ్యర్థం. వెళ్ళిపోతున్నాను సుసి, వెళ్ళిపోతున్నాను. నిన్ను, ఈ లోకాన్ని, పువ్వుల్ని, సుఖాల్ని, ఆనందాన్ని విడిచి వెళ్ళిపోతున్నాను. నా ప్రేమకు ఈ ఆగని కన్నీళ్లు సాక్షి. నా పగిలిన గుండె, తెగుతున్న నరాలు, వణికిపోయే నా శరీరం, ఇవి ఇవి సాక్షి. నిన్ను ప్రేమిస్తూ హాయిగా వెళ్ళిపోతున్నాను చూసి. అదిగో ఆ సీసాలో విషం కాదు, అమృతం. నా బ్రతుకు బరువును తొలగించి విముక్తినిచ్చేది. ఇంకొక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నా జీవితకాలం. అమ్మ జ్ఞాపకం వచ్చింది. పాపం మా అమ్మ నేను కోడల్ని తీసుకొస్తానని, మనవల్ని కంటానని ఎదురు చూస్తుంది. ఆమె కంటే ముందు వెళ్ళిపోతున్నాను.
రామం గారు, ఏమంటాయి రామం గారు?
ఎవరు?
రామం గారు, తలుపు తీయండి. రామం గారు,
వస్తున్నా. ఏమిటండి?
మీరు త్వరగా రావాలి. మా ఆవిడ చాలా బాధపడుతోందండి.
అయ్యో,
నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను, మీరు కాస్త అక్కడే ఉండండి. నేను ఇప్పుడే వచ్చేస్తాను.
సరే మీరు వెళ్ళండి. నేను ఇప్పుడే చూశాను చూసి నేను ఇప్పుడే చూశాను చూసి ఈ లోకంలో ప్రభవించిన శిశువుని. తామరాకుల్లో పెట్టిన గులాబీలాగా ఉన్నాడు వాడిప్పుడే ఇప్పుడే ప్రపంచంలోకి వచ్చాడు. ఈ పువ్వుల్ని ఈ చుక్కల్ని అనుసరించడానికి వచ్చాడు. ఈ నదుల్లో ఈదడానికి, ఈ లోయల్లో తిరగడానికి, ఈ మైదానాల్లో హాయిగా హాయిగా వేణువు ఊదుకోవడానికి, ఈ ప్రకృతిలో లీనమైపోవడానికి వచ్చాడు. నేను నేను నేనే చూశాను, నేనే ముందు చూశాను. తను పేరు పెట్టుకుని నూరేళ్లు బతకడానికి, లోకంలో సుఖాన్ని ఆనందాన్ని సాధించడానికి ఇప్పుడే ఇప్పుడే ఓ కొత్త మనిషి వచ్చాడు చూసి. అడుగో యా యా అంటూ అరుస్తున్నాడు. నేను ఈ చల్లటి నేల మీద అడుగు పెట్టానోయ్ అని చెబుతున్నాడు. చిగురాకు చేతులతో పెనుగులాడుతున్నాడు. పూరేకు పెదవులతో అమృతం అమృతం తాగుతున్నాడు. లేదు లేదు చూసి, నో, నేను చావబోవడం లేదు, నేను చావను, నేను బతుకుతాను. ఆ పసివాడు నాకు జీవన మంత్రం ఉపదేశించాడు. చావు దానంతటది వచ్చేదాకా బతుకుతాను. ఈ విషం సీసాన్ని ముక్క ముక్కలు చేస్తాను. అదిగో తెల తెలవారుతోంది. ఈ ఒక్క వాక్యం రాసి ఉత్తరం ముగిస్తాను. చూసి చూసి ఏదో ఒకనాడు నా పెళ్లి శుభలేఖ నీకు అందుతుంది. రామం.
ఆఖరి ప్రేమలేఖ నాటిక విన్నారు. రచనా నిర్వహణ శ్రీ సత్యం శంకరమంచి. ఇందులో Shri K Venkateswararao, Shrimati Kamalakumari, Shri M Vasudevamurthy, Shri Puccha Purnanandam, Shri Nanduri Subbarao, Shri C Rammohan Rao పాల్గొన్నారు.